Praise lord brother. నా పేరు చంద్ర. మేము కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి మాట్లాడుతున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, నేను మీ మినిస్ట్రీ జాగ్ మినిస్ట్రీలో లైవ్ ప్రోగ్రామ్ 30 నెంబర్స్ ఉన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. కానీ ఏ ఒక్క రోజు కూడా ఫుల్ లైవ్ నేను చూడలేకపోయాను. ఎందుకంటే నేను కూడా 3 నుంచి 4 గంటల వరకు ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ చేసుకునేదాన్ని. గడిచిన 10 సంవత్సరాల నుంచి ఇలాగ చేసుకుంటున్నాను. ఇలాగ మేము చేసుకుంటున్నాం కదా, మళ్ళీ వీళ్ళ లైవ్లో పాల్గొనాలా అన్నట్టుగా నేను లైట్ తీసుకున్నాను. కానీ తర్వాత ఎందుకో నాకు మీరు ఒకసారి మాట్లాడారు, మేము చేసుకుంటున్నాం కదా ప్రార్థన, నేను అనేక సార్లు బైబిల్ చదువుకున్నాను కదా, అన్నీ తెలుసులే నాకు, నేను చేసుకుంటున్నాలే ప్రార్థన అని మీరు అనుకుంటున్నావా అని మీరు ఒకసారి మాట్లాడడం, అది డైరెక్ట్గా నాకే తాకడం జరిగింది. అప్పుడు కూడా నేను సరే ఈ రోజు నుంచి నేను లైవ్లో పాల్గొంటాను అని అనుకున్నాను. కానీ 1-2 రోజులు పాల్గొన్నాను. తర్వాత ఏమో మళ్ళీ ఈ లైవ్ డిస్టర్బెన్స్ చాలా ఉండడంతో ఇంట్లో పిల్లలు, హస్బెండ్ ఏమైనా అంటారేమో అని చెప్పేసి భయపడి ఎందుకులే నా కొద్ది నేను సైలెంట్గా ప్రార్థన చేసుకుందామని వదిలేసాను. తర్వాత మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్లో పాల్గొందామని చూస్తున్నాను. డైలీ మీ షార్ట్ మెసేజెస్, అందరి సాక్ష్యాలు వింటూ ఉంటాను. అలాగా అనేకులు సాక్ష్యాలు చెప్తున్నారు కదా, అందరి జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతున్నాయి కదా, నా జీవితంలో కూడా గొప్ప కార్యం జరగాలని చెప్పేసి ఆశ చేత మళ్ళీ నేను పాల్గొంటున్నాను. ఈ మధ్య కాలంలో 2-3 రోజుల నుంచి లైవ్లో పాల్గొంటున్నాను. 3 నుంచి 3:45 వరకు నేను నా ఓన్ ప్రేయర్ చేసుకోవడము, తర్వాత నుంచి మీ లైవ్లో పాల్గొనటము 4:50 వరకు చేస్తున్నాను. ఆ రీతిగా దేవుడి సన్నిధిలో ఇంకాస్త సమయం పెంచడం జరిగింది. మళ్ళీ ఆఫ్టర్నూన్ 3 to 4 నేను చేసుకుంటూ ఉంటాను. గడిచిన 10 సంవత్సరాల నుంచి కూడా నేను ఇలాగే చేసుకోవడం జరుగుతుంది. నేను మీ లైవ్లో పాల్గొన్న ఈ రోజు కొన్ని అన్ని అంశాలు రాసుకొని పాల్గొంటే దేవుడు కార్యం చేస్తాడని మీరు చెప్పినప్పటి నుంచి నేను రాసుకుంటున్నాను. రెడ్డింగ్తో రాయండి, కొట్టేయండి అని మీరు చెప్తున్న ప్రతి అంశాన్ని కూడా నేను రాయడము, నా సమస్యల్ని కొట్టివేయడము, దేవునికి స్తుతించడము, ఆ జరగని కార్యాన్ని జరిగింది అని నమ్మి మీరు రాయమన్నప్పుడు కూడా నేను రాయడము, స్తుతించడము ఇలాగ చేస్తున్నాను బ్రదర్. ఇంకొక విషయం ఏంటంటే, ఈ 2 కార్యాలు నా జీవితంలో జరిగాయి. నా పిల్లలు ఇరువురికి ఫీజు కట్టే విషయంలో దేవుడు గొప్ప కృప చూపించాడు. ఎలాగంటే, నా పెద్ద బాబు 3వ తరగతి చదువుతున్నాడు, చిన్న బాబు కేజీ క్లాస్ చదువుతున్నాడు. వారి ఇరువురికి ఒకేసారి 2 లక్షల రూపాయలు, ఈ చెరి ఒకరికి లక్ష లక్ష, అలాగే 2 లక్షలు డిపాజిట్ చేస్తే ఇంకా 10th class వరకు మీరు ఫీజు కట్టడం అవసరం లేదు. 10th class అయిపోయిన తర్వాత తిరిగి మీ 1,00,000 రూపాయలు ఇద్దరి అంటే 2 లక్షల రూపాయలు రిటర్న్ ఇస్తాము అని చెప్పేసి ఒక ఇది ఉందంట ఆ స్కూల్లో అని చెప్పేసి అలాగ కడితే ప్రతి సంవత్సరం ఫీజు కట్టే బర్డన్ తగ్గుతుంది. కానీ ఓన్లీ ఒక పుస్తకాలు మాత్రమే కొనొచ్చు. ఆ ఆలోచన చేత ప్రతి సంవత్సరం ఇలా ఫీజు కట్టడం కంటే ఒకేసారి లక్ష రూపాయలు లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తే మళ్ళీ మన డబ్బులు మనకు వస్తాయి కదా అనే ఆలోచన, ఆశ నాకు కూడా కలిగింది. నేను అలా కట్టాలని ఆశపడ్డాను. ఎలా కట్టాలి, నా దగ్గర అయితే మా హస్బెండ్ని అడిగితే నీ దగ్గర ఉంటే కట్టేసిపో అన్నాడు. కానీ నా దగ్గర లేవు. మళ్ళీ మా ఆయన పర్సనల్ లోన్ కూడా కట్టాలి. ఆయన ప్రతి నెల పర్సనల్ లోను, ఇంటి రెంటు ఇలాగ చాలా విషయాల్లో ఇబ్బంది పడుతూ ఆ జీతాలు సరిపోక ఎంతగానో ఇబ్బంది పడుతున్నాము. ఇటు పరిస్థితుల్లో ఎలాగా పర్సనల్ లోన్ క్లియర్ చేస్తే కొంచెము ఆ 10,000 రూపాయలు సేవ్ అవుతాయి, అవి నీకు ఇస్తాను నెల నెల ఇంటి ఖర్చులకు అన్నాడు నా భర్త. ఆ రీతిగా నేను ఆ పర్సనల్ లోన్ కూడా క్లియర్ చేద్దాంలే అనుకున్నాను. కానీ నాకు ఎలాంటి ఉద్యోగము లేదు బ్రదర్, నేను కేవలం ఇంట్లోనే ఉంటాను. ఇంకా ఇంట్లో దొరికిన ఈ సమయం ఖాళీగా వదిలేసుకోకుండా అటు మార్నింగు ఇటు ఆఫ్టర్నూను ప్రేయర్ చేసుకుంటూ ఉంటాను. డైలీ 10 అధ్యాయాలు చదువుతూ ఇలాగా నా వివాహం అయినప్పటి నుంచి జరుగుతూ ఉంది. ఇంకొక విషయం, అలాగా నేను కడదాం అనుకున్నప్పుడు నాకు అనుకోని రీతిగా ఇంట్లో బంగారు నాది ఖాళీగానే ఉంది కదా, అది నేను ఎలాగో పెట్టుకోను చేయను అని చెప్పేసి గోల్డ్ లోన్ పెట్టి నా డబ్బులు తీసుకొని వస్తే అటు పిల్లలకి ఇటు నా భర్తకి ఇద్దరికి క్లియర్ చేద్దాం అనుకున్నాను. మామూలుగా 8 lakhs నాకు అవసరం ఉంది బ్రదర్. ఎందుకంటే ఆల్రెడీ గోల్డ్ లోన్లో 3 లక్షల రూపాయలు తీసుకున్నాడు నా భర్త. నాకు ఇంకా ఎక్స్ట్రా కావాలి అని చెప్పేసి మేము వెళ్ళాము. వెళ్తే ఇంకా నా దగ్గర కొంచెం బంగారు ఉంటే తీసుకొని వెళ్ళాము. అప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు 8 లక్షలు అవసరం అయితే వాళ్ళు 8 లక్షలు ఇవ్వలేదు, 6,45,000 రూపాయలే ఇచ్చారు. అలాగా అంటే వాళ్ళు ఆల్రెడీ ఆ 3 లక్షల రూపాయలు పట్టుకుంటారు కదా, అట్లా పట్టుకున్నారు. అప్పుడు మిగతా బ్యాలెన్స్ మాత్రమే నాకు ఇచ్చారు. అలాగ 4,45,65,000 రూపాయలే నాకు రావడం జరిగింది. అప్పుడు నేను తీసుకొని వచ్చినాము ఇంటికి. పిల్లలకి 2 లక్షల రూపాయలు తెచ్చిన ఆ రోజే నేను ఆఫ్టర్నూన్ వెళ్ళి మేడం దగ్గర డిపాజిట్ చేయడం జరిగింది. ఇంకా అంటే అప్పటికి ఈ అకాడమిక్ ఇయర్కి ఇంకా మేము 10,000 కట్టాల్సి ఉంది. మేడం ఆ 10,000 కట్టాల్సిన అవసరం లేదు, ఇంకా మీరు 2 లక్షలు డిపాజిట్ చేస్తున్నారు కదా, ఇంకా 10,000 కట్టద్దులేండి అని చెప్పింది. ఆ రీతిగా దేవుడు కృప చూపించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మళ్ళీ నా భర్త పర్సనల్ లోన్ క్లియర్ చేయడానికి కూడా ఇంకా కొంచెం డబ్బులు తక్కువగా ఉన్నింది. అప్పుడు వేరే చోట మేము డబ్బులు ఇచ్చిన్నాను. ఆ డబ్బులు కూడా అదే సమయానికి రావటము, కొంచెం డబ్బులు అడ్జస్ట్ చేయడము జరిగింది. ఇంకా కొంచెం తక్కువగా ఉంటే అది ఇంకా బయట కొంచెం తీసుకొని ఆ పర్సనల్ లోన్ మొత్తం క్లియర్ చేయడానికి దేవుడు కృప చూపించినాడు. సమయానికి సమస్తాన్ని సమకూర్చి కార్యాన్ని జరిగించినాడు. ఎందుకంటే 25వ తేదీ దాటితే కనుక నెక్స్ట్ ఈఎంఐ పడుతుందని అన్నారు బ్యాంకులో. ఆ లోపే దేవుడు పర్సనల్ లోన్ కట్టడానికి కృప చూపించారు. ఈ అకాడమిక్ ఇయరే 2 లక్షల రూపాయలు ఈ యొక్క పాలసీ తీసేస్తాము, ఇంకా ఈ ఇయర్ ఇంకా వచ్చే ఈ అకాడమిక్ ఇయర్ నుంచి ఇంకా ఈ స్కీమ్ తీసేస్తాము అని మేడం చెప్పడం జరిగిందంట. ఇంకా అందుకని నేను ఈ లోపే కట్టేద్దాము, ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అంటే మేడం ఉంచుతారో తీసేస్తారో అనే పాలసీతో భయపడి తొందరగా కడదామని ఆలోచన చేశాను. దేవుని నామానికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. చాలా రోజులు ఈ 2-3 రోజులు అయిపోయింది ఇది జరిగి, కానీ చెప్పడానికి నాకు ధైర్యం సరిపోలేదు. దేవుడు ఈ రీతిగా చెప్పడానికి కృపనిచ్చాడు. Thank you brother. దేవునికి కూడా వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆమేన్.